Welcome to Vision five T V. Young hero Kiran Abbavaram నటించిన చివరి రెండు చిత్రాలు బాక్సాఫీస్ దగ్గర భారీగా నిరాశపరిచాయి. గతేడాది మీటర్, రూల్స్ రంజన్ చిత్రాలతో ఆడియన్స్ను పలకరించారు కిరణ్. ఈ రెండు ఫ్లాప్ కావడంతో కాస్త గ్యాప్ తీసుకుని వెరైటీ సబ్జెక్టులతో మళ్ళీ ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. కా అనే పాన్ ఇండియా సినిమాతో మరోసారి హిట్ ట్రాక్ ఎక్కాలని గట్టిగానే ట్రై చేస్తున్నాడు. తాజాగా కిరణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా టీజర్ను రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా మీడియా అడిగిన పలు ప్రశ్నలకు కిరణ్ సమాధానం ఇచ్చారు. అయితే ఓ జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకి కిరణ్ ఇచ్చిన సమాధానం సోషల్ మీడియాలో బాగానే వైరల్ అవుతుంది. పవన్ కళ్యాణ్ లాంటి హీరోలు కూడా పాన్ ఇండియా సినిమాలు తీయడం లేదు, కానీ మీ స్థాయిలో ఉన్న హీరోలు ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? మీ కెరియర్ పరంగా మీకు తెలుగులోనే సక్సెస్ లేదని మీరు చెబుతున్నారు. అలాంటి టైంలో పాన్ ఇండియా సినిమా ఎంచుకోవడం అనేది మీ కెరీర్కి ఎంతవరకు కరెక్ట్ అంటూ ఓ జర్నలిస్ట్ కిరణ్కి ప్రశ్నించారు. దీనికి చాలా హుందాగా అదిరిపోయే ఆన్సర్ ఇచ్చాడు కిరణ్. నా స్థాయి అంటే కంటెంటే సార్. మొన్న మలయాళం నుంచి వచ్చిన మంజుల్మై బాయ్స్ మనమంతా పెద్ద హిట్ చేసాం. ఆ యాక్టర్ పేరు ఎవరికైనా తెలుసా సార్? అలానే కాంతారా హీరో గురించి మనకు ముందు పెద్దగా తెలియదు సార్. ఇక్కడ కంటెంట్ ఉంటే ముఖ్యం సార్. ఈ స్థాయి పెద్దదా చిన్నదా అనేది సెకండ్ థింగ్. మనం ఇచ్చే సినిమాలో కంటెంట్కి ఆ స్థాయి ఉందా లేదా అనేది మేటర్ సార్. కంటెంట్ అంటే మీరందరూ ఖచ్చితంగా ఎక్కడికో తీసుకువెళ్తారు. ఈ కా సినిమాలో కంటెంట్ ఉంది, అందుకే మిగిలిన భాషలో కూడా రిలీజ్ చేస్తున్నాం అంతే అంటూ కిరణ్ చెప్పిన ఆన్సర్కి అక్కడున్న వారందరూ చప్పట్లు కొట్టి మరీ అభినందించారు. ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో సదరు జర్నలిస్టులు, నెటిజన్లు ఏకీభవిస్తున్నారు. ఇలాంటి లేక్ ప్రశ్నలు అడుగుతూ జర్నలిస్టుల గౌరవాన్ని దెబ్బతీయకండి అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఈ సినిమాను సుజిత్, సందీప్ సంయుక్తంగా డైరెక్ట్ చేస్తున్నారు. ఇందులో మిస్టర్ పోస్ట్ మ్యాన్ పాత్రలో కిరణ్ అబ్బవరం నటించారు. రిలీజ్ చేసిన టీజర్ సినిమాపై నుంచి అంచనాలు క్రియేట్ చేసింది. ఇక పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే కిరణ్ అబ్బవరం తన ప్రేయసి రహస్య గోర్కు వచ్చే నెలలో వివాహం చేసుకోబోతున్నారు.